Audio Jungle.
ఎన్నికల సమయం దగ్గరకు రావడంతో ప్రచారాలు ముమ్మరంగా సాగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జగన్ సోదరి షర్మిల Tenali ప్రాంతానికి వచ్చేస్తున్నారు. ఆమె వస్తున్న సంగతి తెలుసుకున్నటువంటి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో సుల్తానాబాద్ నుంచి స్వాగతం పలుకుతూ మరి Tenali కి తోడ్కొని వచ్చారు. ఆ తర్వాత పురపాలక సంఘం పురవేదిక మీదకి ఆ వ్యాన్ లో వచ్చినటువంటి షర్మిల మాట్లాడబోతుందంట. ఒకసారి వెళ్ళి ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, ఎంతమంది ప్రజలు వచ్చారు ఒకసారి చూసొద్దారండి.
మూడు శాఖలకు మంత్రిని చేసి మన నెత్తిని కూర్చోబెట్టాడు చంద్రబాబు గారు.
ఈ రోజు పోటీకి దిగింది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో.
ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలేదు, దానికి వడ్డీ కూడా పడింది ఇప్పటికి. ఇప్పుడేమో పసుపు కుంకుమ అంటూ ఒక మంచి పేరైతే పెట్టాడు, కానీ మహిళలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఈయన పసుపు కుంకుమలో ఇచ్చింది కనీసం డ్వాక్రా మహిళల రుణాల మీద ఉన్న వడ్డీకి కూడా సరిపోదు. సింహము సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి.
అవుతాడమ్మా, ఈసారి సీఎం అవుతాడు. జగనన్న సీఎం. Tenali ప్రజలకు, మా కోసం వచ్చిన ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి మీ రాజన్న కూతురు, మీ జగనన్న చెల్లెలు మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది? ఎలా ఉంది? రైతులకు మొత్తం రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చాడు. అదే మొట్టమొదటి సంతకం అవుతుందని వాగ్దానం చేశాడు. కనీసం ఆ మొదటి సంతకానికైనా దిక్కుందా?
మొదటి సంతకానికైనా విలువనిచ్చాడా? రైతులని దగా చేశాడు చంద్రబాబు గారు. మళ్ళీ చెప్పింది చేసేవాడు కావాలంటే జగనన్న రావాలి. చెప్పిందే కాదు, చెప్పనిది కూడా చేసేవాడు కావాలంటే జగనన్న రావాలి. మాట తిప్పని మాట మాట తప్పని వాడు, మడమ తిప్పని వాడు కావాలంటే జగనన్న రావాలి. అవినీతి పోవాలంటే జగనన్న రావాలి. అంతే కదా, ఈసారి సీఎం అవుతాడు జగనన్న సీఎం. పొత్తులని ఈయన పెట్టుకొని మాకు పొత్తులున్నాయని ఆరోపిస్తున్నాడు. మాకే పొత్తులు లేవు. మాకు బీజేపీ పార్టీతో పొత్తు లేదు. మాకు బీజేపీ పార్టీతో పొత్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా కేసులు ఉంటాయా? ఎప్పుడో మాఫీ చేస్తుంటారా బీజేపీ పార్టీ వాళ్ళు మా కోసం? మన రాష్ట్రానికి రావాల్సిన చట్టబద్ధంగా న్యాయబద్ధంగా మన రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదాను ఎగ్గొట్టేశారు. బీజేపీ పార్టీ మనకు ఇంత అన్యాయం చేసే సాహసం చేసింది అంటే దానికి కారణం ఈ చంద్రబాబు గారు కాదు. హోదా వద్దు, ప్యాకేజీ వద్దు అని అసెంబ్లీలో ఈయన ధన్యవాద ధన్యవాద తీర్మానం చెప్పలేదు. గత ఎన్నికలకు ముందేమో హోదా కావాలన్నాడు, ఎన్నికల తర్వాతేమో ప్యాకేజీ అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ హోదా కావాలంటున్నాడు. రేపు ఎన్నికలు అయిపోయాక ఏమంటాడో చంద్రబాబుకే తెలియదు. కూడా ఇస్తారు విద్యార్థులకు. మీరు ఏ చదువు కావాలన్నా అది చదువుకోవచ్చు, ఏ కోర్స్ అయినా పర్వాలేదు. డాక్టర్, ఇంజనీర్, ఎంబీఏ, ఎంసీఏ, ఏ కోర్స్ అయినా, ఏ కాలేజీ అయినా, ఎన్ని లక్షలైనా సరే ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది. ఆరోగ్యశ్రీలో ఏ వ్యాధైనా, ఏ హాస్పిటల్ అయినా, ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా, ఏ ఊరైనా సరే పూర్తిగా మళ్ళీ రీ మళ్ళీ మళ్ళీ ఉచిత వైద్యమే అందుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నలభై ఐదు నలభై ఐదేళ్లు దాటాక డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారు.
చూశారు కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఒకవైపు శాసనసభ్యుల స్థానానికి పోటీ చేస్తున్నటువంటి Annabattuni Siva Kumar, అలాగే ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, అదేవిధంగా షర్మిల, వీళ్ళందరూ మాట్లాడుతుంది ఈసారి జగన్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పనిసరిగా పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందని, చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చలేకపోయింది కాక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారని, రైతులకు ఇచ్చినటువంటి భరోసా ఇంతవరకు ఏదీ నెరవేర్చకపోవటం వల్ల రైతులు అల్లాడిపోతున్నారని, అదేవిధంగా పేద వర్గాలకి కళ్ళబొల్లి మాటలు చెప్పడం తప్పితే ఒరిగింది ఏమీ లేదని, అదే జగన్ అధికారంలోకి వస్తే, జగన్ ముఖ్యమంత్రి అయితే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని, తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకే ఓటేసి గెలిపించాలని చెప్పి కోరారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
Audio Jungle.